Hi friends, welcome to our channel. మా పాప వేసుకున్న ఈ డ్రెస్ నేను చీరాల నుంచి కుట్టానమాట. సిక్స్ ఇయర్స్ బేబీకి ఫ్రాక్. ఈ ఫ్రాక్ ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. చీర అయితే తీసుకున్నాను అనమాట. లైనింగ్ వచ్చేసి టూ మీటర్ తీసుకున్నాను. Tape, scissor, mark chalk piece, scale అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ చీర అయితే కొత్త చీరనే అనమాట. ఇది మనం ఏదైనా యూజ్ చేయనప్పుడు కూడా ఇలా పిల్లలకైతే ఫ్రాక్లు అయితే కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే సిక్స్ ఇయర్స్ బేబీకి ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను చూడండి. టూ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఈ టూ మీటర్ లైనింగ్లో మంచిగా అయితే వస్తుంది అనమాట ఫ్రాక్, చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే బాడీ అయితే కట్ చేసుకుంటున్నాను. బాడీ కోసం ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. రెండు కొనలు ఉన్నాయి కదా, అవి అనేది మన సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మన సైడ్కి మన సైడ్కి ఒక వన్ ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్క్ అయితే చేసుకోవాలి అన్నమాట. ఎందుకంటే ఇది హుక్స్ కాజాల పట్టి కోసం అన్నమాట, లేదా జిప్ వేసుకుంటే జిప్ కోసం అన్నమాట అనమాట. ఇలా ఒక వన్ ఇంచు లేదా హాఫ్ ఇంచు మనం కుట్టేదాన్ని బట్టి ఇలా డ్రా చేసుకోవాలి. దీనికి జిప్ వేసుకోవచ్చు లేదా హుక్స్ పట్టి కాజా పట్టీలు వేసుకోవచ్చు అనమాట. అదే లైన్ పైన ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ అనేది ఆ లైన్ పైనకి తేవాలన్నమాట. ఇలా ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ కరెక్ట్ ఆ లైన్ పైన ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని నీట్గా సెట్ చేసుకొని ఎప్పుడైతే లెంత్ అయితే తీసుకుందాం అనమాట. ఇప్పుడు బాడీకి పొడవు పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో అనేది చూసుకుందాం. పొడవు వచ్చేసి
మనకి క్రాస్ క్రాస్గా ఉంది కదా, ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇక్కడ ఇదైతే కట్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి లెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్, చంక డౌన్ వచ్చేసి నేను ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. నెక్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి ఇంకా టూ అండ్ హాఫ్ వచ్చేసి నెక్కు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాం.
నెక్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచ్ తీసుకుంటున్నా. నడుము వచ్చేసి
పాప నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఉందన్నమాట. ట్వంటీలో సగం ఎంత అవుతుంది మనకి? టెన్ ఇంచెస్ అవుతుంది. టెన్లో సగం ఎంత అవుతుంది? ఫైవ్ అవుతుంది. ఎందుకంటే ఫోర్ ఫోల్డింగ్స్ ఉంది కాబట్టి ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నా తీసుకున్నా. ఇంకా టూ ఇంచెస్ వచ్చేసి ఖర్చుకు అనమాట. మధ్యలో డాట్ కోసము సైడ్ కుట్లు వేసుకోవడానికి నేనైతే టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అలా టూ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని అక్కడైతే ఒక మార్క్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి పాపది సెవెన్ ఇంచెస్ ఉంది. సెవెన్కి టూ ఇంచెస్ కలుపుకొని నేను నైన్ నైన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట ఎక్స్ట్రా లూజ్కి. ఇప్పుడైతే ఇలా డ్రా చేసుకున్న విధంగా నెక్ రౌండ్ అయితే ఇలా తీసుకోవాలి. వన్ ఇంచ్ పెట్టేసుకొని ఇలా నెక్ రౌండ్ నెక్ పెట్టుకుంటున్నాను అనమాట. చంక డౌన్ కూడా ఇలా రౌండ్గా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఎలా డ్రా చేసుకున్నామో ఆ విధంగా అయితే కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. బాడీ కట్ చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి గేర్ కట్ చేసుకుందాం అనమాట ఫ్రాక్కి. గేర్ కోసం అయితే నేను వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఎక్కువ గేర్, ఎక్కువ రౌండ్నెస్, చిక్కులు, చిన్న చిన్న కుచ్చులు అనేది నీట్గా రావాలనుకుంటే ఇలా ఎక్కువ తీసుకుంటే మనకు ఫ్రాక్ అనేది గేర్ చాలా బాగా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను గేర్ కోసం. ఇలా ఇలా ఫోల్డ్ అయితే చేసుకోవాలి, నీట్గా సెట్ చేసుకొని అలా నేను చూపించిన విధంగా ఇలా అయితే సెట్ చేసుకొని ఆ ఫోల్డింగ్ అనేది కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు శారీ అయితే తీసుకొని ఫోల్డింగ్ అయితే తిప్పేసుకోవాలన్నమాట. చీరది కొంగు ఉంటుంది కదా పళ్ళు, ఆ పళ్ళు వచ్చేసి నేను బాడీకి ఫ్రంట్ భాగం కోసం అని చెప్పేసి కట్ చేసుకుంటున్నాను అనమాట. డిజైన్ ఈ డిజైన్ అనేది ఫ్రంట్ పెట్టుకుంటున్నాను పాపకి. ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇక అన్నీ ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకొని స్టిచ్ చేసుకుందాం.
ఈ శారీ వచ్చేసి మిగిలింది గేర్ కోసం అనమాట. గేర్ కోసం కూడా నేను టూ మీటర్ తీసుకుంటున్నాను. అది కూడా ఫోల్డింగ్లో అనమాట. ఫోల్డింగ్లో టూ మీటర్ తీసుకుంటున్నాను, చిన్న చిన్న కుచ్చులు పెట్టడానికి అనమాట. చాలా చిన్నగా పెడితే గేర్ అనేది పెద్దగా వస్తుంది, నీట్గా వస్తుంది. కాబట్టి నేను టూ మీటర్ తీసుకొని ఫోల్డింగ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్.
గేర్ అయితే కుచ్చులు పెట్టుకుందాము. ఏది ఉల్టా ఏది సీదా చూసుకోవాలి, ఉల్టా ఏది సీదా ఏది చూసుకోవాలి. ఇది ఇది ఉల్టా ఇది సీదా అనమాట. ఇలా పెట్టుకొని కుచ్చులు అయితే పెట్టుకుందాం. చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు ఫీ ఇట్లాంటివి బ్యాక్ సైడ్ ఒకటి ఫ్రంట్ సైడ్ ఒకటి కాబట్టి ఫ్రంట్ది టెన్ ఇంచ్ కుట్టడానికి ఒక వన్ ఇంచు లెవెన్ ఇంచ్ కావాలన్నమాట. ఇది లెవెన్ ఇంచు అది లెవెన్ ఇంచు ఉండాలన్నమాట. అట్లానే కొంచెం ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్ మందం వదిలేసుకొని క్లాత్ అలా కుచ్చులు అయితే పెట్టుకోవాలి చిన్న చిన్నగా.
ఒరిజినల్ కుచ్చులు పెట్టుకున్న తర్వాత లైనింగ్ పీస్ తీసుకొని లైనింగ్ పీస్ కూడా నడుము ఎంత సైజ్ వచ్చిందో లెవెన్ ఇంచెస్ అంత సైజ్ వచ్చేలా ఉండి అక్కడక్కడ కుచ్చు ఇలా నేను చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నడుము లూజ్ ఎంత ఉందో అంత వచ్చే వరకు ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట లైనింగ్ని కూడా. ఇప్పుడు బాడీ ఒరిజినల్ని లైనింగ్ని జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత డాట్స్ అయితే వేసుకుందాం. ఫ్రంట్ భాగానికి భుజానికి ఇలా స్ట్రైట్గా తీసుకొని డాట్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. త్రీ ఇంచ్ మందం పెట్టి పొడవు, ఇలా హాఫ్ ఇంచ్ మందం వెడల్పు, త్రీ ఇంచ్ పొడవు పెట్టేసి ఇలా ఒక డాట్స్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ అక్కడ ఇంకో డాట్స్ ఇలా వేసుకోవాలన్నమాట.
ఇలా సమానంగా ఉందా లేదా చూసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత దీనికి ఇందాక మనం పెట్టుకున్నాం కదా కుచ్చులు, అదనేది జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే డాట్స్ వేసుకున్నాం కదా, దీనికి కుచ్చులు వేసుకోవాలి. ఇది కుచ్చులు పెట్టుకున్న గేర్ అవుతుంది కదా, ఇది ఇలా రైట్ సైడ్ పై పైన పెట్టేసుకొని రైట్ సైడ్ రైట్ సైడ్ కలిపేసి కుట్టేసుకోవాలన్నమాట. ఇలా ఇలా జాయింట్ పెట్టేసుకొని ఈ రెండు కుట్టేసుకోవాలి కలిపి. బ్యాక్ సైడ్ బాడీ కూడా లైనింగ్ని జాయింట్ చేసుకుందాం ఒరిజినల్ పీస్కి. ఇలా కుట్టుకున్న తర్వాత దీనికి ఉక్స్ పట్టి కాజాకు పట్టి అయితే వేసుకోవాలన్నమాట. ఇలా సీదా నుంచి పెట్టేసుకొని టూ ఇంచ్ మందం క్లాత్ తీసుకొని ఇలా సీదా నుంచి పెట్టేసుకొని ఇలా పైన నుంచి కుట్టాలన్నమాట. పైన నుంచి ఇలా కుట్టు కుట్టుకున్న తర్వాత దాన్ని ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఈ విధంగా ఇట్లా ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. మంచిగా సెట్ చేసుకొని కుట్టుకోవాలి. దీని మీద ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఉక్స్ల పట్టి అనమాట. సేమ్ యాజ్ టీజ్గా ఉక్స్ల పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత సేమ్ యాజ్ టీజ్గా ఇంతకుముందు ఫ్రంట్ భాగానికి కుచ్చులు ఎలా యాడ్ చేసి కుట్టామో దీన్ని కూడా సేమ్ అలాగే కుట్టి గల్ల అయితే ఇలా కుట్టాను అనమాట. నేను పైపింగ్ లాగా వేసి బార్డర్ బార్డర్ లాగా వేసాను అనమాట. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్లు అయితే కొలత తీసేసుకొని ఇవన్నీ రెండు జాయింట్ చేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్ ఫ్రాక్. ఆ పాపది హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని, నడుము లూజ్ ఎంత ఉందో చూసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది.
ఇలా అయితే ఫ్రాక్ అయితే కుట్టేశాను అనమాట. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది చూడ్డానికి కూడా. శారీలో ఇలా డైలీ యూజ్ ఫ్రాక్లు అయితే కుట్టుకోవచ్చు పాపలకి, చిన్నపిల్లలకి. చూడండి నాడలు ఇలా పెట్టేశాను. నా దగ్గర జిబ్బు లేదనమాట జిబ్బు వేయడానికి, అందుకని హుక్స్ హుక్స్ కోసం అని పెట్టాను అనమాట. ఇది హుక్స్ కోసం అని పెట్టాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.